తునిలో డ్రగ్స్ కి వ్యతిరేకంగా పోలీసులు భారీ ర్యాలీ నిర్వహించారు. పట్టణ సీఐ ఎం గీతా రామకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో సుమారు రెండు వేల మంది ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలల విద్యార్థులు పాల్గొన్నారు.
తునిలో డ్రగ్స్ కి వ్యతిరేకంగా పోలీసులు భారీ ర్యాలీ నిర్వహించారు. పట్టణ సీఐ ఎం గీతా రామకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో సుమారు రెండు వేల మంది ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలల విద్యార్థులు పాల్గొన్నారు. ప్రపంచ మాదక ద్రవ్య నిరోధక దినోత్సవం సందర్భంగా డ్రగ్స్ కు వ్యతిరేకంగా తునిలో భారీ ర్యాలీ జరిగింది. సీఐ ఎం గీతా రామకృష్ణ ఆధ్వర్యంలో ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు చెందిన సుమారు రెండు వేల మంది విద్యార్థులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. రాజా గ్రౌండ్ నుంచి ర్యాలీని ప్రారంభించి రాజా హైస్కూల్, గొల్లా అప్పారావు సెంటర్ మీదుగా తుని పట్టణ పోలీస్ కార్యాలయం వరకు ఈ ర్యాలీ కొనసాగింది. అనంతరం సీఐ పట్టణ ప్రముఖులు విద్యార్థులచే డ్రగ్స్ రహిత సమాజ స్థాపన కోసం కృషి చేస్తామంటూ ప్రమాణం చేయించారు. మళ్ళా గణేష్, గంట్ల చిన్నారావు, కేఎస్ఎన్ పలివెల నాగేశ్వరరావు, స్వచ్ఛంద సంస్థల సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మా జిల్లా ఎస్పీ గారు శ్రీ బిందు మాధవ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అలాగే ఈరోజు ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం. ఈ సందర్భంగా తుని టౌన్లో మన నియోజకవర్గం మొత్తం ఒక అవేర్నెస్ తేవాలి, డ్రగ్స్ మీద ప్రజల్లో అవగాహన కల్పించాలి, విద్యార్థుల్లో అవగాహన కల్పించాలి, వాళ్ళందరినీ డ్రగ్స్కి దూరంగా ఉంచాలనే ఉద్దేశంతో ఒక ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో తుని టౌన్లో ఉన్నటువంటి అన్ని విద్యా సంస్థల విద్యార్థులు, అలాగే లోకల్గా ఉన్నటువంటి ఎన్జిఓస్, స్థానిక రాజకీయ నాయకులు, ఎక్సైజ్ డిపార్ట్మెంటు, ఇతర డిపార్ట్మెంట్లు అన్నీ కూడా పార్టిసిపేట్ చేశారు. వారందరికీ కూడా మా తరపు నుంచి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మేము తెలియపరిచేది ఏంటంటే, సమాజంలో మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో డ్రగ్స్ అనేవి ఒక తీవ్ర ప్రభావం చూపిస్తుంది యువత వల్ల. దీనివల్ల ఒక తరాన్ని మనం కోల్పోతామనే భయం కూడా వేస్తుంది ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో. ఎందుకంటే ఒకప్పుడు ఎక్కడో అరాకరా ఒకటి రెండు కేసులు ఉండేవి. ఇవాళ అది ఇవాళ ప్రతి ఊర్లో కూడా ఎంతో కొంతమంది దీనికి అడిక్ట్ అయ్యి వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. దానివల్ల వీళ్ళు నేర స్వభావాన్ని పెంచుకుంటున్నారు. వాళ్ళ ప్రవర్తన అంతా కూడా పెడదారిన పడుతుంది. కాబట్టి దీని పట్ల మనం అప్ర అప్రమత్తంగా ఉండాలి. అలాగే యువతని మనం సన్మార్గంలో పెట్టాలంటే ఉన్న ప్రజెంట్ ఎవరైతే సమాజంలో ఒక ఎన్జిఓస్ అసోసియేషన్స్ కానీ, టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, అలాగే తల్లిదండ్రులు కానీ, ఇతర బాధ్యతాయుతమైన అధికారులు అందరూ కూడా దీన్ని కట్టుబడి పనిచేసి వీళ్ళలో మార్పు తీసుకురావాలి. ఈ డ్రగ్స్ జోలికి వెళ్లకుండా, దీన్ని అమ్మకుండా నిషేధించాలి. నిషేధిస్తున్నాము. దీన్ని అమ్మనీయకుండా, అలాగే త్రాగకుండా, వీటిని ఇతరులకి అలవాటు చేయకుండా చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దీన్ని ప్రతి దీంట్లో ప్రతి ఒక్కరం కూడా మనం అప్రమత్తంగా ఉండాలి. ఈ డ్రగ్స్ అనేవి మన తుని నుంచి, మన జిల్లా నుంచి, మన రాష్ట్రం నుంచి, మన ఇండియా నుంచి కూడా తరిమి కొట్టి మన భావి భారత పౌరుల్ని చక్కగా సమాజానికి ఉపయోగపడేలా తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటున్నానండి.
డ్రగ్స్ రహిత భారతదేశంగా ప్రభుత్వం నిర్వహించినటువంటి కార్యక్రమంలో ఈరోజు తునిపట్నంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ గీతా రామకృష్ణ గారు ఆధ్వర్యంలో కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా పాల్గొనేలాగా చేసినందుకు వారికి ముందు మా పార్టీ తరపు నుంచి, తునిపట్నం ప్రజలందరి తరపు నుంచి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు తల్లిదండ్రులు అందరూ కూడా గమనించాలి. ఎందువలంటే అధికారులు డ్రగ్స్ రహిత దేశంగా మన భారతదేశాన్ని నిర్మాణించాలని చెప్పి ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి తల్లిదండ్రులుగా మన భాగస్వామ్యం కూడా పిల్లల పట్ల శ్రద్ధ వహించి మన పిల్లలు ఎటువంటి అడుగుజాడల్లో నడుస్తున్నారో మనం కూడా గమనించి వాళ్ళ యొక్క ప్రవర్తన గమనించినట్టయితే ఈ డ్రగ్స్ రహిత భారతదేశంగా మనం దీన్ని కార్యక్రమం చేపట్టినందుకు దాన్ని సద్వినియోగం చేసుకున్న వాళ్ళం అవుతాం. దయచేసి తునిపట్నంలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా మన పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ ఏ విధంగా పాఠశాలకు వెళ్తున్నారా లేదా ఎక్కడ ఏ విధంగా తిరుగుతున్నారని చెప్పి గమనించి వాళ్ళ యొక్క అలవాట్లను కూడా మీరు గమనిస్తూ వాళ్ళని చెడు మార్గంలో ప్రయాణించకుండా మంచి మార్గంలో పయనించే విధంగా మన యొక్క తల్లిదండ్రులందరూ కూడా దీని మీద ఈ కార్యక్రమాన్ని శ్రద్ధ పెట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించి పిల్లల యొక్క భవిష్యత్తును కాపాడుతారని చెప్పి ఈరోజు తునిపట్నం ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమంలో నన్ను పాల్పంచుకునేలా చేసినందుకు మరొకసారి పోలీస్ సిబ్బంది వారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.